చెప్పండి సార్, ఇంకా ఎన్నికలు త్వరలోనే రాబోతున్నాయి. నెల్లూరు రూరల్ కి సంబంధించి ఏ పార్టీ క్యాండిడేట్ అధికారంలోకి వచ్చేదానికి ఛాన్స్ ఉందా?
నెల్లూరు రూరల్కి సంబంధించి మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంతకుముందు ysrcp రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా అసలు బా అసలు నియోజకవర్గం మొత్తం ఓటర్లు కానీ అసలు తెలుగుదేశం కలిసిన ముందు కానీ అతను చెప్పిందే వేదవాక్కు. ఎందుకంటే అంత జనాలు అతను అభిమానించడం కానీ అతను ప్రతి మనిషిని ఈ రాష్ట్రంలో కూడా ఒక ఊపి వచ్చిందంటే ఒక రూరల్లో ఒక శ్రీధర్ రెడ్డి ఆ ఊపిని తెచ్చాడు. జనాల్లో కూడా మార్పు బాగా వచ్చింది. ఆ శ్రీధర్ రెడ్డి చేసిన కష్టానికి అతను చేసిన ysrcp అన్యాయానికి ఈరోజు జనాల్లో బాగా అభివృద్ధి చెందుతున్నారు, బాగా వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత స్టేట్ మొత్తం కూడా ఒక కోటంరెడ్డి శ్రీధర్ ఆదర్శంగా తీసుకొని ఈరోజు ప్రతి ఎమ్మెల్యేలు కానీ ప్రతి ప్రజలు కానీ అందరూ ఆమోదిస్తున్నారు.
ఓకే, స్టేట్ వైడ్ ఏ పార్టీ అధికారంలోకి రావాలని మీరు పర్సనల్ గా ఆకాంక్షిస్తున్నారు?
సార్ ఇప్పుడు భయంకరంగా ఉంది సార్ ఇప్పుడు పరిస్థితి. ఎందుకంటే పథకాలు గితకాలు అన్నీ ఉపయోగం లేని సార్, అవి అప్పటికప్పటికి గడుపు అంతే. ఇప్పుడు ఎవరు కూడా ఎవరు అభివృద్ధి చెంది ఎవరు ఏమి కష్టాల్లో అంతా వాళ్ళ కష్టానికి వాళ్ళకి పోవటం లే. ఈయన ఏందో చేసినట్టు ఏ jagan ఏమి చేసింది ఏమి లేదు. కాకపోతే ఆయన ఏదో పథకాలు ఇస్తున్నారని అంతవరకు అది అది మా మాపి వరకే. వాళ్ళ జీవితాలు ఏం బాగుపడలేదు సార్. ఎవరి జీవితాలు ఆయన ఇచ్చిన జీవితాలు ఏం బాగుపడలేదు. కాబట్టి ఈసారి chandrababu వస్తే జనాలు బాగా అభివృద్ధి చెందుతారు, రాష్ట్రం కూడా బాగుంటది. అది sir.
Okay sir, thank you.